మావోయిస్టులే లక్ష్యంగా ఛత్తీస్గఢ్ తెలంగాణ సరిహద్దులో భద్రతా బలగాలు చేపట్టిన ఆపరేషన్లో రెండు కొండలను స్వాధీనం చేసుకున్నారు. పది రోజులుగా కర్రెగుట్టల్లో కూంబింగ్ సాగిస్తున్న బలగాలు ఐదు వేల అడుగుల ఎత్తులోని అత్యంత శత్రు దుర్భేద్యమైన ప్రాంతాలను తమ ఆధీనంలోకి తెచ్చుకున్నాయి. భద్రతా బలగాలు విజయానికి గుర్తుగా జాతీయ జెండాను ఎగురవేశాయి. మావోయిస్టులు స్థావరాలుగా చేసుకుని మకాం వేసిన దోబే కొండలపై వైమానిక దళ హెలికాప్టర్ల సహాయంతో బలగాలను దించారు. ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లాలకు మధ్యన అడవులను భద్రతా బలగాలు జల్లెడ పడుతున్నాయి. Maoist party P L G A one battalion నేత హిడ్మా, తెలంగాణ రాష్ట్ర కమిటీ ఇన్ఛార్జ్ బడే చొక్కారావు అలియాస్ దామోదర్ ఉన్నారనే అంచనాతో వేట కొనసాగిస్తున్నారు. అయితే బలగాల అన్వేషణను ముందస్తుగానే పసిగట్టిన మావోయిస్టుల బృందాలు రహస్య ప్రాంతానికి చేరుకున్నాయా, కేంద్రం దృష్టిని మరల్చి మరో ప్రాంతానికి వెళ్లారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మావోయిస్టులతో చర్చలు జరపాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన విజ్ఞప్తిపై ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయి మండిపడ్డారు.